విరాళంగా బండ బహుకరించారు. వారికి కూడా కమిటీ వారి తరఫున చిరు సన్మానం. అలాగే చిలంకూరు సంజీవరాయుడు గారు కూడా కోర్టుకు సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. రైట్. ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా శ్రీ అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకుని చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరఫున ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయలు అందజేస్తున్నారు. పార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా నుంచి విచ్చేశారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. 50,000 రూపాయలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవం కమిటీ వారి తరపున అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 3702 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని చాగలమర్రి వాస్తవ్యులు వడిగెంచల నడిపి నరసింహులు గారు, వారి లక్ష్మీదేవమ్మ గారు 40,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలా? Thank you. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3627 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పులి రామసుబ్బారెడ్డి గారు, మూల పెద్ద నరసింహారెడ్డి గారు, పులి రాజగోపాల్ రెడ్డి గారు, మూడు రాళ్లపల్లి వారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. రైట్. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా, నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు. నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత 3601 అడుగు 2 అంగుళాల వేల రూపాయల మొత్తం నాలుగో బహుమతిగా 20,000 రూపాయల దాతలు అందజేస్తున్నారండి.
ఫోటోలు బాగా తీయండి. మళ్ళా రారి, మళ్ళా రారి, ఫోన్ చేస్తానే రావాలి.
రైట్. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో పాలూరు పెద్దముడియం మండలం కడప జిల్లా 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని ఒంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు మహానందిరెడ్డి గారు గొడగనూరు వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. దాత ముందుకు రావాలి.
మళ్ళీ ఎవరికి?
బా సపరేట్గా చాలా కూడా తెచ్చుకున్నాడు ఆయన. మరి మహానందిరెడ్డి గారు ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో వారి బహుమతిని కైవసం చేసుకునే ఎడ్ల జత యజమానికి వారి తరపున కూడా శాలువాతో సన్మానిస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా వారికి. మహానందిరెడ్డి గారు పేరు పేరున వారికి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు మహానందిరెడ్డి గారు గిడుగునూరు వారికి ధన్యవాదాలండి.
మళ్ళా రారి, మళ్ళా పెడతాం.
ఆరో బహుమతి మమిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత 3242 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. కొట్టే మద్దిలేటి గారి కుమారుడు మద్దిలేటి గారు మూరాలపల్లి 8,000 రూపాయలు.
ఎవరెవరు ఉన్నారు? మూడు, ఐదు మంది, ఆరు మందిలే.
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
నువ్వు బాగా మేపుకొని ఎద్దులు ఫస్ట్ ప్రైజ్ రావాలి.
రైట్.
మార్చుకొని ఫస్ట్ ప్రైజ్
ఏడో బహుమతి
ఏడు ఎవరు రా ఇయ్యప్ప మళ్ళా ప్రైజ్ ఇచ్చారు, బాగా మేపాలి.
వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా 2623 అడుగుల 2 అంగుళాల దూరం లేక చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతి నసీరుద్దీన్ గారి నన్నే సాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు 6,000 రూపాయలు అందజేస్తున్నారు.
చెప్పు వాళ్ళ చెప్పు రమ్మని నువ్వే మళ్ళా.
వారికి ధన్యవాదాలు. ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్న వారు
ఎనిమిదో బహుమతి
దూదెక్కుల పవన్ కుమార్ గారు, దీపగుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా 2489 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడే సుబ్బరాయుడు గారి కుమారుడు హనుమానాయక్ గారు, కదిరీపురం తాండా 5,000 రూపాయలు అందజేస్తున్నారు.
ఏం మెత్తకుండా బాగా మేపురా.
వచ్చే సంవత్సరం ఐదే ఖర్చు మొత్తం.
ఫస్ట్ ప్రైజ్ రావాలి.
సెలవు అయినా మంచి పిల్లోడు
తగ్గేదేలే,
వచ్చే సంవత్సరం మూలే నరసింహారెడ్డిదే ఖర్చు అంతా మొత్తం. మైక్లో చెప్పండి, మీరు చెప్పాలా, మేమేంటి చెప్తాం?
తగ్గేదేలే.
తగ్గేది లేదంటున్నాడు. అదే చెప్పాలా
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
చిన్న పిల్లలు చూడు ఎంత బాగా తోలుతాడు ఎత్తలా. మనం ఎంత పెద్దోళ్ళు మేప లేకుండా.
తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్న వారు షేక్ హుస్సేన్ బి గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. రంగనాయకులు గారు, పాశ రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2416 అడుగుల దూరాన్ని లాగాయి.
ఎవరిది తొమ్మిదో ప్రైజ్ ఎవరు?
తొమ్మిదో బహుమతిని రామకృష్ణారెడ్డి గారు, కొలవలపేట అయిపోయింది ఇద్దరి.
పోయినాలే ఆయనే ఏమన్నా ఎవరో ఒకరు ఏముంది ఆడ.
4000 రూపాయలు.
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
రామకృష్ణారెడ్డి గారు కొలములపేట వారు ఆ యొక్క 9వ బహుమతిగా 4000 రూపాయలు కార్యక్రమానికి అందజేస్తున్నారు.
ఆయనది ఒక 5,000 కలిపి ఇమ్మను.
వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
అవేనా కలిపి ఇవ్వచ్చు కదా, అవేనా కలిపి ఇవ్వచ్చు కదా.
ముందుగా హరిశ్చంద్రుడు రెండో ప్రైజ్ రాసుకోరి.
అదే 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 రాసి రాసి పెట్టుకో బుక్లో.
చప్పట్లు కొట్టండి.
10వ బహుమతి కైవసం చేసుకున్న వారు షేక్ మహీమున్నా గారు, ఎస్ఎస్పి ట్రేడర్స్, మల్యాల గ్రామం, డోర్మల్ల, నంద్యాల జిల్లా వారు 10వ బహుమతిని కైవసం చేసుకున్నారు. 2413 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి దూదేకుల బ్రహ్మయ్య గారు, నవతా ట్రాన్స్పోర్ట్, నడిపి దత్తగిరి గారు, సన్ ఆఫ్ డిఎం బ్రదర్స్, బెల్లంకొండ ఇమాములు గారు 10వ బహుమతిగా 3000 రూపాయలు అందజేస్తున్నారు. దాతలందరికీ కూడా సార్ చప్పట్లు కొట్టాలి గట్టిగా. చివరిగా దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించే పోటీల్లో దాతలందరూ కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. Right, thank you.